నేను ఈరోజు వద్దు వద్దు వచ్చే ఆంజనేయులు. ఇదిగో చూడండి, ఈ అబ్బాయి అసలు భయపడకుండా అలాగా. హలో గైస్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను గైస్. ఈ రోజు ఈ వీడియోలో ఏంటంటే, నేను దూరం నుంచి నేను ఒక ట్రీ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ చాలామంది పిల్లలు వచ్చినట్టున్నారు. అక్కడ ట్రీ పైన ఎక్కున్నారు. ఆ ట్రీ ఏంటంటే చాలా ఉపయోగకరమైనది, చాలా ఆహార పదార్థం ఇచ్చేటువంటి ఒక ఫ్రూట్స్ అయిన ట్రీ అనమాట. కింద ఒక పిల్లోడైతే ఉన్నాడు, ఆ ఫ్రూట్స్ అలా ఏరుకుంటున్నాడు. పైన ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కినట్టున్నారు, వాళ్ళు ఫ్రూట్స్ పడేస్తున్నారు. అడిగి తెలుసుకుందాం. ఏవి ఎంత ఎన్ని ఏరే చూపించు. వా, చాలా ఏరేవురా. ఇందా తీసుకో. ఎలా ఎక్కేసారా? వా, ఇంత హైట్ ఉంది కదా, అంత ఎత్తున్న చెట్టుకి ఎలా ఎక్కేస్తారో ఏంటో అర్థం కాదు. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ దూరి చెట్టు అంటారనమాట. మా గిరిజన ప్రాంతంలో ఇట్లాంటి చెట్లు చాలా ఉంటాయి అన్నమాట. సో బ్లాక్ ఉంది చెట్టు అయితే చాలా హైట్గా ఉందన్నమాట, ఎక్కడానికి చాలా కష్టం. మీకోసం నేను ట్రై చేస్తాను ఇప్పుడు. సో గైస్, ఇక్కడ మా ఊరి పిల్లలు కొంచెం ఇద్దరు వచ్చారు, ఆల్రెడీ వాళ్ళు ఎక్కేస్తున్నారు. వాళ్ళు ఎలా ఎక్కారో, వాళ్ళకి ఎలా పాసిబుల్ అయింది నాకైతే అర్థం కావట్లేదు. సో నేను కూడా ఎక్కే ప్రయత్నం చేస్తాను, బట్ అది నా వల్ల అవుతుందో లేదో తెలియదు. ఒకసారి ట్రై చేస్తాను మీ వల్ల. నేను ఎప్పుడూ చెట్లు ఎక్కలేదు, సో అప్పుడప్పుడు చెట్లు ఎక్కుతూనే ఉంటాను కానీ బట్ ఇంత పెద్ద ట్రీలో ఎక్కడం అంటే చాలా కష్టం అని అనుకుంటాను. సో ట్రై చేస్తాను. వావ్, ఎలా పట్టుకో అయితే నా చేతిలో కాయలు ఉన్నాయా, పండ్లు ఉన్నాయా? చాలా కష్టం ఫ్రెండ్స్. పైన అయితే ఇద్దరు కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళ హెల్ప్ తీసుకుందాం అనుకుంటాను ఎక్కడానికి, కానీ వాళ్ళు కూడా నాకు లాగలేకపో సైడ్ నుంచి ఎక్కలేకపోయాను. ఇంకో సైడ్ నుంచి ఎక్కడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, నేను అవతల నుంచి ఎక్కలేకపోయాను, సో ఇలా నేను ట్రై చేస్తాను, ఇలాగైనా అవుతుందేమో. బాబోయ్. ఏంట్రా ఇది?
ఇక్కడ దాకా ఎక్కేసాను ఫ్రెండ్. అమ్మ, మొత్తానికి చెట్టు భాగానికి కొంచెం రీచ్ అయ్యాను. ఇవేంటి అసలు చాలా బాగున్నాయి, ఇవేంట్రా గైస్? సో పూర్తిగా అయితే చెట్టు పైన ఎక్కేసాను. చూడండి కింద ఎంత దూరం నుంచి పైనకి ఎక్కినా మీకే తెలుస్తుంది ఈ వీడియోలో. సో ఇక్కడ దాకా ఎక్కేసాను. చాలా పైన అయితే చాలా ఉంది, కానీ పైన బాగా మొత్తం ఎండిపోతుంది. సో చూసుకోవచ్చు, నా వెనకాలంతా ఈ హౌస్లు ఉన్నాయి. అదంతా మా ఊరు అనమాట. ఇక్కడ దూరి పండ్లు ఉంటాయి అనమాట. దూరి పండ్లు అంటారు మన తెలుగు, అంటే వేరే భాషలో మనకు తెలియదు. మా కొండ భాషలో దూరి అంటారు. ఈ దూరి యొక్క చెట్టులో ఎక్కడం జరిగింది, ఎందుకంటే ఇక్కడ కొన్ని పండ్లు ఉంటాయి, అవి తింటారనమాట. సో ఆ ఫ్రూట్స్ చాలా బాగుంటాయి. సో మీకు చూపిస్తాం ఆ ఫ్రూట్స్ ఎలా ఉంటాయి ఏంటో. ప్రజెంట్ అయితే ఒక అతను ఉన్నాడు, అదిగో అబ్బాయి భయపడకుండా అసలు కొమ్మల భాగాల్లో అన్నిట్లో నాడు తిరిగేస్తున్నాడు బాగా ఎక్కుతూ ఈ విధంగా. సో మనం కూడా ట్రై చేద్దాం. ఎలా ఎక్కాలో అర్థం కావట్లే. రే ఎలా ఎక్కిర్రా బాబు. గాయస్ చూడండి ఒకసారి, నా వెనకలు ఉన్నాడు కదా అబ్బాయి, అయితే చాలా సీనియర్ అనుకుంటా మోస్ట్గా. ఇదిగో కొమ్మ అయితే ఒకవైపున చాలా దూరంగా వెళ్ళిపోయింది. అలాంటిది ఆ కొమ్మ మొత్తం తిరిగేస్తున్నాడు కొమ్మ చుట్టూ. ఏంటి కొమ్మని కట్ చేస్తున్నావు?
ఫ్రెండ్స్, కొమ్మ యొక్క చివరి భాగంలో ఎక్కేసరికి గాలి అయితే చాలా విపరీతంగా వస్తుంది. గాల్లో నిల్చోవాలంటే చాలా కష్టంగా ఉంది. అయినప్పటికీ నాకు నేను రక్షించుకోవడానికి తప్పదు కదా, గట్టిగా పట్టుకున్నాను. సో గాలి అతిగా వేగంతో రావడంతో ఆ పిల్లోడిని కూడా చూస్తుంటే భయం వేస్తుంది. చాలా జాగ్రత్త అని చెప్తున్నాను. ఇక్కడ కాయలు అయితే చాలా ఎక్కువ వచ్చాయి. వాటి కోసం, వాటిని ఏరుకోవడం కోసం చాలా ఆతృతగా చూస్తూ ఈ చెట్టు పైన ఎక్కుతూ వాళ్ళు అన్ని భాగాల చుట్టూ తిరిగేస్తున్నాడు ఆ పిల్లోడు. నాకైతే చాలా చాలా భయం వేస్తుంది. సో గైస్ ఇదిగో చాలా అయితే చాలా ఫ్రూట్స్ వచ్చాయి.
ఫ్రూట్స్ చాలా వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రూట్స్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అవన్నీ కాయలు, ఇంకా పండ్లు అయితే రాలేదు. కాయ వరకు కాసినట్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇటువంటి ఫ్రూట్స్ నేమ్స్ ఏంటో మాకైతే తెలియదు. తెలిస్తే కామెంట్ సెక్షన్లో మాత్రం మెన్షన్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం. ఇలాంటి ఫ్రూట్స్ కోసం మా ఏజెన్సీ పిల్లలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే అవి సీజన్లో ఒకసారి మాత్రమే వస్తాయి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటి మీద అంత ఆసక్తికరంగా వాళ్ళు ఇంకా ఏరుకుంటున్నారంటే ఈ ఫ్రూట్స్ యొక్క టేస్టీ ఒక మజా ఎట్లా ఉండబోతుందో నాకు తెలియట్లేదు. సో గైస్, ఇట్లాంటి ట్రీస్, ఇలాంటి ఫ్రూట్స్ నేమ్స్ ఏంటో మాకు తెలియదు, కానీ మా కొండ భాషలో మాత్రం దూరి అంటారు. చూడండి, ఈ కుర్రాడు ఎంత భయంకరంగా ఆ కొమ్మ నుంచి బయటకు వస్తున్నాడు. వాళ్ళని చూస్తే నాకే భయం వేస్తుంది. ఈ వీడియో తీసినప్పుడు ఆ కుర్రాడిని చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. అయినా ఆ కుర్రాడుకున్న డేర్కి నేను హ్యాండ్స్ అప్ చేయాలి గైస్, హ్యాండ్స్ అప్.
అంతా మా విలేజ్ లొకేషన్ హౌస్లు ఈ విధంగా ఉన్నాయి. దానిపైన ఈ చెట్టు ఉందన్నమాట. ఈ చెట్టులోకి
ఫస్ట్ టైం భయం మొదలైంది, కానీ చెట్లో వీడియో తీసుకున్నాక కొంచెం నాకు సాటిస్ఫై అయింది. ఆ సాటిస్ఫైలో నవ్వటం మాత్రం అసలు ఆపుకోలేకపోయాను. ఇలా వీడియో తీస్తుంటే నాకు ఒక మజా అనిపించింది. ఎందుకంటే అక్కడ కూర్చున్న సరే చల్లటి గాలి, చల్లటి యొక్క వాతావరణం వల్ల నేను నవ్వుతూ అలా మాట్లాడడం జరిగింది. నాకైతే చాలా సంతృప్తి కలిగింది. సో గైస్, మీకు ఆ సాటిస్ఫై ఉంటే, అనుభూతి కలిగి ఉంటే, సో thank you.
me సపోర్టే నాకు ఒక ఇన్స్పిరేషన్. మీరు ఎప్పుడూ నాతో ఉండాలనేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Do you subscribe. Bye.